అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకి సంబంధించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నారనే దానికి సంబంధించి ఏం చెప్పారు? తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయల Aasara Pension, అలాగే ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్ ఎప్పటి నుండి లబ్ధిదారులకు అందించబోతున్నారు అనే సమాచారాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెలకి సంబంధించిన పెన్షన్లు కూడా చాలామందికి ఇంకా అందలేదు అని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి వారికి ఈ పెన్షన్లు ఎప్పుడు అందబోతున్నాయనే సమాచారం కూడా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూడండి, స్పష్టంగా తెలుసుకోండి. సో తాజాగా ఒక స్టేట్మెంట్ మనం చూసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో మంత్రి సీతక్క గారు కొత్త పెన్షన్లకి సంబంధించి ఒక ప్రకటన చేశారు. గుడ్ న్యూస్, వారికి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారనే సమాచారం అయితే మొత్తానికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లను మంజూరు చేయనున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుంచి దరఖాస్తులు తీసుకోగా వారి జాబితాను వెంటనే సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆమె ఆదేశించారు. తాము ఎన్నికల్లో ఎన్నికల హయాంలో ఇచ్చిన విధంగా పెన్షన్ల పెంపు ఉంటుందని మంత్రి వెల్లడించారు అనే స్టేట్మెంట్ని సందర్భంగా మనం చూసుకోవచ్చు. అంటే తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో కొత్త పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించిన లబ్ధిదారుల పేర్లను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. నాలుగు వేల పదహారు రూపాయల ప్రస్తుతం ఎవరైతే రెండు వేల పదహారులు అందుకుంటున్నారో వీళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ నాలుగు వేల పదహారు రూపాయలు అనేవి వృద్ధులు, వితంతువులు, అలాగే బీడీ కార్మికులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ రోగులు, మలేరియా అలాగే డయాలసిస్ పేషెంట్లకి సంబంధించి ఈ కేటగిరీల వారికి నాలుగు వేల పదహారులు ఇవ్వబోతున్నారు. ఇందులో యాభై సంవత్సరాలకే ఇవ్వాలి అనే ఆలోచనలో కూడా ప్రభుత్వం కొందరికి ఏజ్ సడలింపు కూడా తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది అనమాట. ఇటు వికలాంగులు, దివ్యాంగులకి సంబంధించి ఇచ్చే పెన్షన్ ప్రస్తుతం నాలుగు వేల పదహారులు ఇస్తున్నారు. వీళ్ళకి ఆరు వేల రూపాయల ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం అతి త్వరలో ప్రారంభించాలని నిర్ణయం కూడా దీనికి కావాల్సిన బడ్జెట్ నిధుల ప్రతిపాదనను కూడా చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మంత్రి సీతక్క గారు పలుమార్లు చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల కేటాయింపులు చేయండి ఆసరా పెన్షన్లకి సంబంధించి అని చెప్పేసి కూడా. సో ఈ నిధులను ప్రభుత్వం రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరంలో కేటాయింపు చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇక డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ విషయానికి వస్తే ఈ పెన్షన్ అంటే తెలంగాణ రాష్ట్రంలో మొదటి వారంలో మొత్తం నాలుగు వారాలు మనకి ఈ ప్రతి నెల మొదటి వారంలో ఐదు వేల రూపాయలు అనేవి ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలలో జీతపత్యాలుగా జమ చేస్తున్నారు, ఐదు వేల కోట్లు.
అదే మొదటి వారంలోనే రెండో పాయింట్లో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గతంలో చేసిన అప్పులకి గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, వడ్డీలకి ఆరు వేల ఐదు వందల కోట్ల కేటాయింపు అనేది చేస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. ఇంకా మూడోది సుమారుగా అటు ఇటుగా ఏడు వేల కోట్ల రూపాయల వరకు సంక్షేమం కోసం వినియోగం చేస్తున్నారనే సమాచారం తెలుస్తుంది. తదితర మరొక రెండు వేల కోట్ల రూపాయలు కూడా సంక్షేమంలో కేటాయింపులు. అయితే ప్రభుత్వం ప్రతి నెల ఇరవై వేల కోట్ల రూపాయలు అనేవి సుమారుగా ఈ బడ్జెట్కి సంబంధించి ప్రతి నెల సంక్షేమాన్ని కేటాయిస్తున్నారు. కానీ వచ్చే రాబడి మాత్రం పదిహేడు వేల కోట్లే ఉంది అనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది అనమాట. అంటే ఇక్కడ ప్రతి నెలలో సర్దుబాటు కాని ప్రక్షాళన రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా ఈ నెలలకి సంబంధించిన పెన్షన్లు చివరికి ఇస్తుందనే సమాచారం తెలుస్తుంది. అంటే ఈ నెలకి సంబంధించిన పెన్షన్ కూడా ఈ నెల చివరిలో రావడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఆందోళన చెందవాకండి. ఏ ఒక్క అప్డేట్ ఉన్నా మీకు సమాచారం రూపంలో ఇలాంటి వీడియోల రూపంలో మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి ఇంకా అన్ని గ్రామాలలో మండలాలలో అయితే పెన్షన్లు అందలేదు, కొన్ని గ్రామాలలో మాత్రమే అందాయి. ఇవైతే తాజా అప్డేట్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలలో సమాచారాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.